అందుకే రామ ఎప్పుడు గుర్తుపెట్టుకో, సాధకుడైన వాడు ప్రధానంగా అధ్యాయంలో చెప్తున్నది ఏంటంటే సమదర్శనం. ఇది చాలా అవసరమండి. ప్రపంచంలో ఉన్నంతకాలం మనం బాగా ఉందామనుకున్నా బాగా ఉండనివ్వనివి రెండే రెండే, ఎక్కువేం లేవండి. సుఖం దుఃఖం, లాభం నష్టం, నచ్చినవాడు నచ్చనివాడు, ఇవే రాగద్వేషాలు. ఈ ద్వంద్వములే ఎప్పుడు ప్రపంచంలో ఉంటాయి. ద్వంద్వం ప్రపంచ లక్షణం. కానీ సాధకుడైన వాడు నేను చెప్పినవన్నీ చేస్తున్నప్పటికీ కూడా సమదర్శనం అనేది ఎప్పుడు అలవాటు చేసుకోవాలి అని గీతలో దీని మీద స్ట్రెస్ ఇచ్చాడు మహానుభావుడు. సమత్వం యోగముచ్యతే, గుర్తుందా? భగవద్గీతాకారుడు సమత్వం యోగముచ్యతే అని చెప్పాడు. అది ఎప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి? రిటైర్ అయిపోనీయండి కాదుట. జన్మ సంప్రాప్య జగతి బాల్య ఏవ జగస్థితం యథాభూతమిమా బుద్ధ్వా వస్తవ్యమిహ విజ్వరం. బాల్యము నుంచే ఇది తెలుసుకో. ఈ రాగద్వేషాలు, ఈ ద్వంద్వములు రకరకాలుగా జగత్తు ఉంటుంది. సమత్వం అంటే ఇవన్నీ ఒకటని కాదు, వీటిలో ఉన్నది ఒకటని తెలుసుకో. ఇది తెలుసుకో. ఇక్కడ ఇవన్నీ ఒకటే. ఎలా అవుతాయండి? తినేటప్పుడే పప్పు లోపల పచ్చడేస్తే మహాకోపం వస్తుంది మనకి. ఇక్కడ రెండు ఒకటే ఎలా అవుతాయి మనకి? వెళ్ళేది ఒకదానికైనప్పటికీ కూడా పళ్ళల్లోనే రెండు వేరు వేరుగా ఉండాలి, అవునా లేదా? ఎక్కడికి వెళ్ళినా చేరేది ఒకటే కదండి అని ముద్దలు కలిపి తినేస్తామండి. ఎవడు యతులు తింటారు అలాగా. యతి భోజనం కాశీలో పెడతారు, మీరు పరిశీలిస్తే. మన అన్ని వండి పెట్టిన అన్ని ఒకే బొచ్చులో వేసుకుని వాళ్ళు తిని వెళ్ళిపోతారు. వాళ్ళకి రుచుల్లో అటువంటి మహానుభావులు అవధూతలు, వాళ్ళు వేరు విషయం. కానీ మనకు మాత్రం పచ్చడి పప్పు కలవకూడదు. అదేవిధంగా సాంబారు మజ్జిగ కలవకూడదు, అవునా లేదా? ఇదే వెనుకదే. కానీ వెళ్ళేది మాత్రం ఒకటికే. కానీ అన్నీ ఒకే దానికి వెళ్తాయి కనుక ఏదైతే ఏం పోయిందని నేను పనికి మాలిన సాంకర్యం మాట్లాడకండి. ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ లక్ష్యం ఒకటైనప్పటికీ కూడా వ్యవహారంలో భేదం ఉంటుంది. ఆ భేదం అనేది రాగద్వేషములతో కాకుండా ఉపాధి మర్యాదలతో ఉండాలి. ఇక్కడ ఉపాధి మర్యాద, ఉపాధి మర్యాద అంటే తల్లి, చెల్లి, అక్క, అమ్మ అని ఉపాధి మర్యాదలు ఎలా ఉన్నాయో, అన్న, తమ్ముడు, నాన్న, గురువు అని ఉపాధి మర్యాదలు ఎలా ఉన్నాయో, ప్రతిదానికి ఉపాధి మర్యాదలు ఉంటాయి కానీ ఎక్కువ తక్కువలు ఉండవు. అందుకే ఏనుగులోనూ శునకములోనూ కూడా ఒకే దృష్టి కలిగిన వాడు ఎవడో వాడు పండితుడు అన్నారు. అని చెప్పారని చెప్పి ఏనుక్కి శునకానికి ఒకే భోజనము, ఏనుక్కి శునకానికి ఒకే శాల కట్టకూడదు, తెలుసుకోండి. ఇక్కడ వాటిలో సమదర్శిత్వం వేరు, సమవర్తిత్వం వేరు, ఇది తెలుసుకోండి. ఇక్కడ సమదర్శనం తెలుసుకోగానే రాగద్వేషాలు ఉండవు. వాడి మీద కోపం, వీడి మీద చిరాకు, అల్లవాలంటే నాకు పడదండి, ఎందుకంటే ఎప్పుడో నచ్చలేదు చేశారు. ఇలాంటివి పెంచుకుని వెళ్ళే వాళ్ళకి బ్రహ్మ విచార అభ్యాసం జరగదు. అందుకే సమత్వం గురించి ఒక పెద్ద అధ్యాయం చెప్పాడు. కానీ ఎంత చెప్పినా సమత్వమే కదా. కానీ సమత్వం ఎలా ప్రాక్టీస్ చేయాలంటే సమ్యక్కారిణం ఉద్దామం ఉదితం సమచేతసం, సదాచార తత్పరుడై సర్వజనహితకారి అయి.
సమచిత్తత్వం కలిగి ఉండాలి, సర్వ జనహితకారి. ఇదే తన యందునకిల భూతములందునొక భంగి సమహితత్వంబున జరుగువాడు, పెద్దల పొడగన్న భృత్యుల కైవడి చేరి నమస్కృతులు చేయువాడు అని ఒక ఆయన గురించి వర్ణించారు. ఎవరైనా అక్కడ చూపించారండి. సమదృష్టి అనేది మొట్టమొదటి చెప్పాడు, మొదట అదే వర్ణించాడు, సమత్వం సమత్వం. అందుకే పండితా సమదర్శన. ఈ సమత్వం ఎలా తెలుసుకుంటావు అంటే అందరిలో సమముగా ఉన్నాను నేనే అని తెలుసుకుంటూ నువ్వు ఉంటావులే అన్నాడు కూడా. అందుకే సమం సర్వేషు భూతేషు తిష్టం తం పరమేశ్వరం వినశ్యత్ స్వవినశ్యంతం యప్పశ్యతి సపశ్యతి. ఎవడైతే సమంగా ఉన్న నన్ను చూస్తాడో వాడే నిజంగా చూచినవాడు, చూపున్నవాడు. ఎవడు భేద దృష్టి ఉంటుందో వాడు గుడ్డివాడు. ఇది తెలుసుకో. ఇక్కడ సమత్వమే అసలైన దృష్టి, అది తెలుసుకో. అందుకే అభేద దర్శనం జ్ఞానం, అభేద దర్శన జ్ఞానం. సమత్వం గురించి ఇంత గొప్పగా చెప్పడానికి మానవుడు సుఖాలు కలిగినప్పుడు పొంగిపోకుండా, దుఃఖాలు కలిగినప్పుడు కృంగిపోకుండా, ఉన్న సుఖాలు ఏమైపోతాయని భయపడకుండా, కొత్త దుఃఖాలు ఏమొచ్చి పడతాయేమో అని బెంగపడకుండా, జరుగుతున్న సుఖ దుఃఖాలు కూడా చలించకుండా ఉండడం నేర్చుకున్నప్పుడే నీకు విచారం బలపడుతుంది. ఇది ప్రధానంగా చెప్పాడు. కనుక సారాంశంగా వివేకజనితమైన వైరాగ్యం రెండు వచ్చేసే, వివేకం, వైరాగ్యం. ఆ తర్వాత సాధు సంగమం, సత్పురుషులను ఆశ్రయించి వారి ద్వారా శాస్త్ర విచారం చేయాలి. ఆ విచారం చేస్తున్న కాలం అంతా కూడా శమము, శమము గుర్తుంది కదా, సమము కాదు. చూసారా, శాసాలకు భేదం తెలిపితే ఎన్ని ప్రమాదాలు. శమం అంటే అదా నేను చెప్పాం. శమం అనే మాటకి రెండు అర్థాలు చెప్పుకున్నా గుర్తుందా? నేను వెనక్కి వెళ్తున్నానండి ఇక్కడ. శమము అన్నప్పుడు సాధన చతుష్టయంలో శమదమాదుల్లో శమం వేరు. రెండోసారి శమం అంటే శాంతం అన్నాడు ఇక్కడ. శాంతస్థితి, శాంతము లేక సౌఖ్యము లేదు ఒక అధ్యాయం అంతా వెలగబెట్టే ఇక్కడ. శమం అనగా శాంతం. ఎప్పుడు మనస్సును శాంతంగా ఉంచడం తెలుసుకోవాలండి ఇక్కడ. నన్ను ఏం చేయమంటారండి ఆ సమయంలో ఉద్రేకం వచ్చిందంటే, అంటే పరిస్థితి అలా వచ్చినప్పుడు వచ్చిందంటే పరిస్థితులు బాగుంటే గొప్పవాడు అనమాట. అందుకే వాటికి తెలియకుండా శాంతముగా ఉండగలగను. ఆ శాంతంలో సమత్వం పెట్టాడు అక్కడ. అందుకు అక్కడ విడిగా చెప్పలేదు, మనం అక్కడ చెప్పేశాం. సమత్వము శాంతము రెండు ఒకటే, ఇది తెలుసుకోండి ఇక్కడ. ముందు చెప్పిన శమంలో శమదమాది షడ్గుణ సంపత్తి, అక్కడ శమం అంటే అంతరింద్రియ నిగ్రహం. అది లేనిది ఇది రాదు రెండు. అందుకే రెండు పదాలు కలుగున్నాయి. శమించుట అంటే శాంతించుట, ఉపశమం, ఉపశమనం, శాంతి. శాంతి ఎప్పుడు వస్తుందయ్యా అంటే కాస్త 18 రోజులు విన్నాక ఏదో ప్రపంచం మిచ్చంటున్నారు కనుక కాసేపు ఇది మిచ్చనుకుందాం అంటే సమం వచ్చేస్తుందండి ఇక్కడ. ఎవడో ఏడిపించాను కూడా అంతా మిచ్చ అనుకోండి, ఎంత హాయిగా ఉంటుందో, అవునా లేదా?
ఆ కనుక కనీసం ఆ మాత్రం పట్టిందంటే శాంతం వస్తుంది కదా. కనుక శాంతం. తర్వాత చెప్తున్న సంతోషం, సంతృప్తి. కానీ ఈ రెండూ లేనివాడు ఎంత విచారం చేసినా విచారం దారి విచారమే, ఇప్పుడు బతుకుదారి బతికే. కనుక వాడు ఏం చెప్పాడు? వివేక వైరాగ్యాల తర్వాత విచారం, సాధు సంగమం. సాధు సంగమం, విచారం రెండు పక్క పక్కన పెట్టుకున్నా పర్వాలేదు. ఎందుకంటే సత్పురుషులు మనకి ఎప్పుడు పతనం కాకుండా కాపాడతారు. మనలాంటి వాళ్ళు 10 మంది ఉన్నా అనుకోండి, మనం ఎలా ఉన్నా పర్వాలేదు అనిపిస్తుంది. ఒక గొప్పవాడు కనబడుతున్నా అనుకోండి, వాళ్ళలో ఉండాలనిపిస్తుంది. అవునా లేదా చెప్పండి ఇక్కడ. అందుకే వీలైనంత సత్పురుషులతో ఒక్కొక్కసారి మనం గొప్పగా లేమే అనిపించినప్పుడు మనస్తృప్తికి ఏం చేస్తామంటే మనకంటే తక్కువ వాళ్ళతో పోల్చుకుంటాం, మనకంటే తక్కువ వాళ్ళతో కలిసి తిరుగుతాం, వీళ్ళకంటే నేను బెటర్ అనుకుంటాం. అలా కాకుండా సత్పురుషులతో తిరిగారనుకోండి, అయ్యో వాళ్ళలా లేనే అనుకుని ఉండాలని ప్రయత్నిస్తాం. పైగా వాళ్ళని ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు. ఏంటంటే నేను ఈ మార్గంలో ఉండి ఏం పొందుతాను, ఏం ప్రయోజనం, అందరూ చూడండి ఎంత చక్కా ప్రపంచమే సత్యమనుకుని కొట్టుకుపోతున్నారు, నేను వెళ్ళిపోతాను అంటే ఒక సత్పురుషుడు కనబడ్డాడు అనుకోండి, ఓహో ఆయన బాగుపడ్డాడు కనుక నేను పడతాను అనిపిస్తుంది. చూసారా, అది సాధు సంగమం యొక్క ప్రభావం. అందుకే సాధు సంగమం, శాస్త్ర విచారం, శమం, సంతోషం, ఈ 4 మోక్షానికి 4 ద్వారాలు. ఎప్పుడు విన్నట్టు గుర్తు కదా.